పురస్కరించుకుని బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి ఈ పోటీలకు మొదటి బహుమతిగా 40,000, రెండో బహుమతిగా 30,000, మూడో బహుమతిగా 20,000, నాలుగో బహుమతిగా 10,000, ఐదో బహుమతిగా 8,000, ఆరో బహుమతిగా 5,000 రూపాయల బహుమతులు ఏర్పాటు చేశారు. అలాగే కన్సలేషన్ బహుమతి రూపంలో ఆర్టీసీ కండక్టర్, రిటైర్డ్ కండక్టర్ అయినటువంటి అమీర్ బాషా గారు వనిపెంట, వారి ఇంటి పేరు వనిపెంట అమీర్ బాషా గారు కలసపాడు వారు 3,000 బహుకరిస్తున్నారు కన్సలేషన్ రూపంలో. ఈ కార్యక్రమానికి విరాళాలు బహుకరిస్తున్న వారు రెడ్డిచెర్ల కీర్తిశేషులు రెడ్డిచెర్ల మాబు జ్ఞాపకార్థం వారి కుమారుడు నబీ రసూల్ ఆర్మీ వారు 30,000, ముట్టే చెన్నయ్య గారు గంగాయపల్లి వారు 20,000, సోమేశ్వర సుబ్బన్న గారు 10,000 రూపాయలు, గుర్రప్ప 10,000, లాకా నాగేశ్వరరావు 10,000, డాక్టర్ కాజా రంతుల్లా గారు 5,000, షేక్ మహబూబ్ బాషా టైలర్ 5,000, ఖారీముల్లా మాస్టర్ వంట మాస్టర్ 5,000, నారాయణ రెడ్డిపల్లి 4,000, షేక్ హనీఫ్ గారు 3,000, ఖాదర్ పల్లి ఆర్మీ ఎక్స్ ఆర్మీ వారు రాంబాబు 3,000, గురుప్రసాద్ 2,000, రమణ చికెన్ షాప్ 2,000, నాయబ్ రసూల్ పోలీస్ 2,000, నవీన్ జ్యువెలర్స్ 2,000, రామసుబ్బయ్య చికెన్ షాప్ 2,000, శివ హెయిర్ స్టైల్ 2,000, బేల్దారి కాశీ 1,500, షేక్ కమాల్ టీ షాప్ 1,500, పెయింట్ షాప్ పాపయ్య గారు 1,500, బుస్కే రామచంద్ర 1,000 రూపాయలు, మల్లి టైల్స్ 500, పులి నాగవర్ధన్ 1,000 రూపాయలు. వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేటగిరీ విభాగంలో పశు పోషకులు ఇదే నెల 28వ తారీఖున వినాయక్ నగర్ లో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. వినాయక్ నగర్ లో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. మొదటి బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 15,000, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 5,000, ఏడో బహుమతి 3,000 రూపాయలు బహుమతులు ఏర్పాటు చేయడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులు వినాయక దేవస్థానం 5వ వార్షికోత్సవంలో భాగంగా వినాయక్ నగర్ లో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలలో పాల్గొని ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వర్షం పడితే వర్షం పడకపోతే వినాయక్ నగర్ లో, వర్షం పడితే ఇదే కోర్టులోనే 28వ తారీఖున ఇదే నెల. అప్పుడు కూడా వంట మాస్టర్ కరీముల్లని.
తెచ్చాను నేను అడవి ఫోటో దిగాను.
ఎంతమంది చూస్తుంటారు? ఎంతమంది చూస్తుంటారు? దేంట్లో పెట్టినారు వీళ్ళు?
తెలియదు.
నాకు తెలిసి స్క్రీన్ టు యాప్ ఉంటుంది చూడు, దానిలో పెట్టింటారు. ఇటు కడుగు పెట్టు, కొంచెం కానొస్తుంది కానలేదు చూద్దాం.
అబ్బా కొట్టింది ఉన్నది ఏంటిదని
ఎంతమంది చూస్తున్నారు?
తెలియదు.
అదా పైన చూడు, 70 మెంబర్స్ చూస్తున్నారు.
72.
72 మెంబర్స్. ఏం గాయస్ చూస్తుండ్రా? ఏ జూమ్ వాళ్ళు అరుస్తారు. నేను హ్యాండిల్ చేయమంటావా యూట్యూబ్?
ఇదన్నీ 86 86.
చదవని.
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు మనసు తిరుమల నిషా గారు, గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
నేను
ఆహా. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
బాబు లైన్ లోపల పోయొద్దు, నీళ్ళు బయట భాగం పోసుకో, బయట మలిపినప్పుడే. ఓ బుడ్డ ప్రసాద్, ఆహా గుద్దితే గూబ గుయ్యి అంటుంది పో. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటారు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది.
అన్న మీరు 1080లో పెట్టుకొని చూడండి అన్న.
అంకిరెడ్డి మూత వీకుతే కలసపాడు కలకల్లా అంటాది పో.
144లో పెట్టుకుంటే ఏది రాదన్న. 1080లో పెట్టుకొని చూడండి.
సీస రాత్రి దుమ్ములు వేసింది. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. అల్లసందపల్లి అంకిరెడ్డి ఉన్నాడా? ఏడో పడిపోయినాడండి. ఏమో మరి. కేక! ఆహా!
ఏయ్ దేఖో.
ఏమైంది దీనికి? కాలేమైంది
ఏదానికి ఏం కాదు
దీనికి? చూపుతుంది మరి.
లేదా. ఏ కాసిం
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరుమల నిషా గారు గోపవరంపల్లి వారి జత రావాలి. ఎవరు? కొండయా? ఈ పొద్దు నిక్కరేసుకుని వచ్చి ఆడేగులు ఆడతాడు. మరి వినాయక చవితి బాగా వెళ్ళన్నాడు. మొదలైంది. బతకండి రహా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. కోటలు కొట్టల కేకలేళ్ళ కర్రీములా మసాలా ఘుమ ఘుమానల. ఇప్పుడైనా వస్తుంది నిమ్మకాయ వాసన అయితేనేమో. నిమ్మకాయ వాసనలే, మందు వాసన కాదు. కానీ ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. అయ్యా సయ్యద్ మహబూబ్ సుబాని దర్గా దగ్గర భోజన కార్యక్రమాలు ఎన్ని గంటలకు జరుగుతున్నాయా? మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరూ ఆ యొక్క స్వామివారి మహాప్రసాదంగా భావించి క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా? నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి పట్టెలా, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. మధ్యాహ్నం సుక్క ముక్క 100% పక్కా.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ధనుష్ రెడ్డి గారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ధనుష్ రెడ్డి గారు.
ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడ మనసు తిరుమల నిషా గారు, గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కొండ.
నువ్వు ఒక్కసాడుండ్రా, నువ్వే తిప్పుదులే. పైకి లేపు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా?
పైలా పైలా ఎక్సలేటర్ మీద కాళ్ళు వేసి రైజు మొత్తం పట్టుకుంటేనే నీకు 40,000 రూపాయలు కట్ట కావాలంటే. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు ఆ తాళ్ల మీద కాళ్ళు పెట్టి తొక్కు ఉంది ఏందన్నా? తీయని కాళ్ళు కింద తాళ్ల మీద దీని కాళ్ళు జరుగు. యారు ఏడున్న ఎద్దులు 6 ఉండేవి. లేకుంటే అవతల కలిసిపోయి అంకిరెడ్డి ఉన్నాడు రా, రామాపురం అంకిరెడ్డి, పోయి చూడిపోండి. పెడతారులే ముక్క చికెన్ ముక్కలు.
దీనికైతే 6 మంది తోలుకుంటున్నారన్న వాళ్ళు. ఈ జతకు 6 మంది తోలుకుంటున్నారు. బంగారం చిరుత, చిరుత బంగారం గిత్తల జతలు పోటీలు ఉన్నాయండి. రైట్ సైడ్ బంగారం, లెఫ్ట్ సైడ్ చిరుత. నా కొద్దిగా వెనక్కి రానన్నా స్పెట్స్.
ఇప్పుడు ఫ్యాన్ కూడా పెట్టాలన్నా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎందుకంటే ఆడుకుంటూ వస్తుంది బండ పైకి పోయేటప్పుడు.
పైలా పైలా పట్టేలా 5 నిమిషాల సమయం.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
థమ్స్అప్ చెప్పండి, థమ్స్అప్ తాగుతారు, అన్నోళ్ళు తాగుతారు.
2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్లు పెట్టమని అమ్మను, వాటర్ పెట్టమని ఉంటే వాటర్ పెట్టమని ఫ్రిడ్జ్లో.
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
బాగుందిలే.
ఏ పర్లేదు, నువ్వు కానీ ఎవరైనా దాని తెప్పింది మనం అది కాదు.
మూడ మనసు తిరుమల నిషా గారు, గోపవరంపల్లి వారి జత బయలుదేరి రావాల కొన.
రాలేదన్నా, ఆర్కే బాబాయ్ రాలేదు, ఆర్కే బాబాయ్ రాలేదన్న ఈరోజు. రేపు బయోరంలో ఏమన్నా ఉంటారండి ఆర్కే బాబాయ్ గారు.
4 నిమిషాలు అటు చివరికి వెళ్లి తిరిగి 55 అడుగులు లాగితే ప్రస్తుతానికి 40,000 రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటావు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 55 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారెంటీ చెప్పలేం, వెనకలున్నారు ఇంకా అతిరథ మహారథులు. మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొక్కితే 90 వాళ్ళ మూడ మనసు కొండయ్య గారు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాలు ఉన్నది సమయం, 2 నిమిషాలు ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడ మనసు తిరుమల నిషా గారు, గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కొండయా వినాయక చేతప్పుడు బాగా డ్రమ్ములు వినాయకుడి విగ్రహం కాడ ఎగలాడేది కాదు, రావాలి ఇప్పుడు. బాహుబలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. సమయం పూర్తయినది.
అన్న 20 ఇచ్చిపోయినా పొద్దున నుంచి కన్నా.
దారా రే చిన్న.
37.
తీ టగడగా తీసి ఏదో ఒకటి వెయ్యి వెయ్యి చెప్తా.
వీళ్ళకి వీడియో వాళ్ళకి అందరికి కాదు.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో
నువ్వు వేసుకొని తాగుతావా?
ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరం 4687 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆయనకి వీడియో అంగుకన్నా నేను పోయినాను, అందరు చుట్టుకున్నాను.
15 రౌండ్లు తిరిగి 16 రౌండ్లు.